ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం. ఇతను జర్మనీ దేశస్థుడు. ఇతన్ని అహం మనో విజ్ఞాన శాస్త్రవేత్త అంటారు. ఇతను రచించిన పుస్తకం చైల్డ్హుడ్ అండ్ సొసైటీ. ఎరిక్సన్ మానవ జీవితాన్ని 8 వికాస దశలుగా విభజించినాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్వ శైశవ దశ 0 నుండి 1 సంవత్సరం, నమ్మకం, అపనమ్మకం. ఈ దశలో ఆశ అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపాడు. ఉత్తర శైశవ దశ, ఇది 2 నుండి 3 సంవత్సరాలు, స్వయం ప్రత్యుత్పత్తి, సందేహం. ఈ దశలో మనోబలం అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపాడు. క్రీడా దశ 3 నుండి 5 సంవత్సరాలు, చొరవ చూపటం, తప్పు చేశాననే భావన సద్గుణం వచ్చేసి ఈ దశలో లక్ష్యం అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపారు. పాఠశాల దశ 6 నుండి 10 లేదా 11, శ్రమించటం, న్యూనత భావన. ఈ దశలో సామర్థ్యం అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపారు. కౌమార దశ 12 నుండి 20 సంవత్సరాలు, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఈ దశలో విశ్వసనీయత అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపారు. పూర్వ వయోజన దశ 20 నుండి 30 సంవత్సరాలు, సన్నిహితం, ఏకాంతం. ఎరిక్సన్ సిద్ధాంతం ప్రకారం పూర్వ వయోజన దశలో వ్యక్తి పూజ కనపడుతుంది. ఈ దశలో ప్రేమ అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపాడు. మధ్య వయోజన దశ 30 నుండి 60 సంవత్సరాలు, ఉత్పాదకత, స్తబ్దత. ఈ దశలో వ్యక్తి సమాజంలో న్యూనత విలువలను సృష్టిస్తాడు. ఈ దశలో సంరక్షణ అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపాడు. వృద్ధాప్య దశ 60 సంవత్సరాల పైన, సమగ్రత, నిరాశ. ఈ దశలో సూక్ష్మబుద్ధి అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.